ఇజ్రాయెల్ దాడుల్లో చనిపోవాల్సిన ఇరాన్ సుప్రీంలీడర్ ఖమేనీని తానే రక్షించారని, అయినా ఆయన కృతజ్ఞత చెప్పలేదన్న ట్రంప్ వ్యాఖ్యలను టెహ్రాన్ ఖండించింది. తమతో నిజంగా అణు ఒప్పందం కావాలనుకుంటే ఖమేనీని మర్యాదగా పిలవాలని ట్రంప్నకు ఆ దేశ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చీ సూచించారు. ఖమేనీ కృతజ్ఞత లేనివాడంటూ ట్రంప్ ట్రూత్లో పోస్టు చేశారు. ఆయన్ను అతి ఘోరమైన చావు నుంచి రక్షించారని రాసుకొచ్చారు. అయినా తనపై కోపం, విద్వేషపూరిత ప్రకటనలు చేస్తూనే ఉన్నారన్నారు. ఇరాన్పై ఉన్న ఆంక్షలను సడలించాలనుకుంటున్నానని, వారి తీరు వల్ల ఆ ఆలోచనలు విరమించుకున్నానని ట్రంప్ వెల్లడించారు. ఖమేనీని అగౌరవంగా సంబోధించడాన్ని ఇరాన్ విదేశాంగ మంత్రి అరాగ్చీ ఖండించారు. లక్షల మంది ఖమేనీ మద్దతుదారుల మనోభావాలను దెబ్బతీయొద్దంటూ పోస్టు పెట్టారు. తమ క్షిపణులతో ఇజ్రాయెల్ను తన తండ్రైన అమెరికా వద్దకు పరిగెత్తడం తప్ప మరో గత్యంతరం లేదని ప్రపంచానికి చూపామన్నారు. ఖమేనీని హత్య చేస్తామన్న అమెరికా, ఇజ్రాయెల్ బహిరంగ బెదిరింపులు ఉగ్రవాదానికి స్పష్టమైన ఉదాహరణలు అని ఐరాసలో ఇరాన్ శాశ్వత ప్రతినిధి ఆరోపించారు. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్న వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన ఐరాసలో కోరారు.